Welcome to news twenty four తెలుగుకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
మంచిర్యాల జిల్లా హాజాపూర్ మండలం మొర్రిగూడ గిరిజన ప్రాథమిక పాఠశాలలో బాలల దినోత్సవం ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా ప్రధాన ఉపాధ్యాయుడు పి మారు మాట్లాడుతూ భారతదేశానికి తొలి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ జయంతి సందర్భంగా బాలల దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నామని, నేటి బాలలే రేపటి పౌరులని విద్యార్థులకు హితబోధ చేశారు.
మీరు ఇప్పుడు నా దగ్గర టైట్ ప్రింట్ ఇచ్చిరే ఏమనుకోవాలి, చూస్తే విన్నారా? అదే సార్, ఇది ఏం రాసుడు, ఏం రాతలు అంటారు ఇవి? ఎప్పటి ఆల్రెడీ ఇక్కడ కొట్టి ఉన్నాయి కదా. ఇదేంటిదిరా? పిల్లల దినోత్సవము అంటే చిన్న పిల్లల దినం. అందుకనే మీరు ఇప్పటి నుండి ఏంటిదంటే మీరు వికసించే పువ్వులు, విన్నరా? ఫస్ట్ గింతంత పువ్వు అయ్యి అది పెద్దగా అయిన తర్వాత ఎట్లుంటది? చాలా అందంగా ఉంటది. అబ్బా పువ్వు చూస్తే బాగుంటుండు అనిపిస్తుంది మనకు కదా. కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదేవిధంగా మీరు కూడా మీ తల్లిదండ్రులకు, మీకు సమాజానికి కూడా సేవ చేయాలనే ఉద్దేశంతో మీరు ఇప్పుడు జ్ఞానవంతులు, విద్యను నేర్చుకుంటుర్రు. అదే కాకుండా ఈ సమాజంలో చుట్టుపక్కల్లో ఏం జరుగుతుంది అనేది కూడా మనం చూసి, ఒకవేళ అది మనకు తప్పని అనిపిస్తే అది తప్పు అని చెప్పాలి. పెద్దోళ్ళే కానీ చిన్నోళ్ళే కానీ ఎవరైనా కానీ. ఇది అసలు విషయం. విన్నారా? జ్ఞానాన్ని సంపాదించడానికి ఇప్పుడు మీ బాల్యదశే కాబట్టి మీరు కష్టపడి చదివి మన పండిత్ జవహర్లాల్ నెహ్రూ ఇవాళ ఆయన జన్మదిన శుభ సందర్భంగా కూడా మీకు ఇంతకు ముందే సీటు పంచిపెట్టడం కూడా జరిగింది. అందుకనే మన వాళ్ళు కూడా అక్కడి నుంచి వచ్చినందుకు వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అదేవిధంగా మీరు సకరంగా బడికి వచ్చి మంచిగా నేర్చుకుంటారని ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో నా ముగి.